హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. మీరు తమ్నైల్లో చూసినట్టుగా లాస్ట్ డే ఇన్ ఇండియా అనమాట. మా ఇల్లు ఏంటంటే అవుట్స్కట్స్లో ఉండడం వల్ల చుట్టూ చాలా చెట్లు అన్నీ ఉంటాయి, పక్షుల సౌండ్లు ఎప్పుడు వింటూనే ఉంటాం అనమాట. ఆ రోజు ఒక చిన్న గెస్ట్ మా ఇంటికి వస్తే వీడియో తీశాను. నేను మార్నింగ్ లేచి బ్రష్ చేసుకునేసరికి అత్తయ్య జింజర్ వేసి హాట్ టీ పెట్టింది, జలుబు చేసిందని. అండ్ అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రోజు వచ్చేసి బీట్రూట్ చపాతీస్ అండ్ పూరీ కర్రీ అనమాట. సో టీ తాగి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ధ్రువాన్ సమయాన్ని అర్లీ బర్డ్స్ అనమాట మా ఇంట్లో. వాసంతి పొద్దున్నే లేచి వాళ్ళకి బీట్రూట్ చపాతీస్ చేసి పెట్టేసింది ఆల్రెడీ. ఇంకా మిగిలిన వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి నేను చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికే జర్నీలో ఉన్నాను. సో ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఆ క్లిప్స్ అన్ని చూస్తుంటే నాకు చాలా ఎమోషనల్గా అనిపించింది. మళ్ళీ ఆ లాస్ట్ రోజు గుర్తొచ్చింది. అండ్ యా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాం మేము. మా ఇంట్లో లేట్గా లేచేది ఎవరు అంటే సంస్కృతి మేడం. తనకంట చపాతీలు వద్దంట, ఇంకా అత్తయ్య ఎగ్ దోశ ప్రిపేర్ చేస్తుంది తనకి. నేను ఇక్కడ మాటలన్నీ తీసేసానండి బ్యాక్గ్రౌండ్లో. మా ఇంట్లో హౌస్ వర్క్స్ జరుగుతున్నాయి కదా, గ్రానైట్ కట్ చేయడం వల్ల ఆ రోజు చాలా పెద్ద రీసౌండ్ వచ్చింది. ఇంకా వెనకాల మాటలన్నీ తీసేసాను అనమాట. అండ్ ఈ వీడియోలో ఇంకా మీరు ఏం చూడబోతున్నారంటే అసలు యూరప్ వెళ్ళేటప్పుడు ఆర్ జర్మనీ వెళ్ళేటప్పుడు ఏమేం ప్యాక్ చేసుకోవచ్చు, ఏమేం అక్కర్లేదు మనకి, అండ్ ప్యాక్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని స్పెసిఫిక్ థింగ్స్ ఉన్నాయన్నమాట, అవి అసలు ఎయిర్లైన్స్లో అలౌడ్ లేవు. సో ఆ స్పెసిఫిక్ థింగ్స్ ఏంటో కూడా చెప్తాను నేను ఫర్దర్గా వీడియోలో, చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా ఇల్లు మొత్తం ఎంత మెస్సీగా ఉందో ఈ హౌస్ వర్క్స్ వల్ల. మాకైతే బయటికి రావడం కానీ ఇంట్లోకి వెళ్ళడం కానీ చాలా చిరాగ్గా అనిపించింది. ఈవెన్ షాపింగ్కి వెళ్ళాలన్నా కూడా ఇంటి చుట్టూ జరుగుతున్నాయి అన్నమాట పనులు, ఎటు వెళ్దామన్నా వీల్లేదు అసలు. అండ్ ఈ లోపల మధ్యాహ్నం ఒక అతను గంగిరేగి పళ్ళు అంటూ అగ్గి అమ్మడానికి వచ్చాడనమాట. కొంతమంది సీమరేగ్గాయలు అంటున్నారు, గంగిరేగి పళ్ళు అంటున్నారు. మీ ఊర్లో ఏమంటారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మాకు చాలా ఇష్టం యాక్చువల్గా ఇవి. రెగ్యులర్గా మా నాన్న తెచ్చే ఫ్రూట్స్లో ఇది కూడా వన్ ఆఫ్ the fruit అనమాట. అండ్ ఇక నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇలా ఇంటి ముందుకు అమ్మడం, అమ్ముకుంటూ వచ్చి మేము ఇలా కొనడం నాకు చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి యాక్చువల్గా. మా చిన్నప్పుడు ఇలా బండి మీద జామకాయలు ఇంకా అరటిపళ్ళు ఇలా అమ్ముతూ వచ్చేవాళ్ళు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇలా చూశాను అనమాట. అందుకే ఒక క్లిప్ తీయాలనిపించింది నాకు. అండ్ ఒక పక్క మా అత్తయ్య వాళ్ళు లంచ్ ప్రిపరేషన్స్లో ఉన్నారు. ఆ రోజు ఏంటంటే మార్నింగ్ చూసారు కదా మీరు ఆల్రెడీ చిక్కుడుకాయ చేసేసింది. అండ్ సొరకాయ దప్పలం, ఇంకా ముద్దపప్పు, కాకరకాయ. కాకరకాయ ఏంటంటే కొన్నవి కాదనమాట అవి. మా ఇంటి ఇల్లు మా ఇల్లు అవుట్స్కట్స్లో ఉంది కదా, చుట్టూ చాలా చిన్న చిన్న చెట్లు ఉంటాయి అన్నమాట. ఆ చెట్లకి చాలా కాకరకాయ చెట్లు ఉన్నాయి. మా నాన్న వెళ్ళి కోసుకొచ్చాడు అవి. ఎంత టేస్టీగా ఉందో అసలు. చూస్తున్నారు కదా ఆ రోజు మెను సొరకాయ దప్పలం. ఇంకా సొరకాయ దప్పలం ఏంటంటే మా అత్తయ్య బెల్లం వేసి కొంచెం ఇంగువ వేసి చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది యాక్చువల్గా, మా ఫేవరెట్ అనమాట. అండ్ దాని కాంబినేషన్ ముద్దపప్పు కొంచెం నెయ్యి వేసుకొని దప్పలు వేసుకొని తింటే ఉంటుంది అసలు. మేము నేను జర్మనీ వచ్చినా కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అండ్ ఇది వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై, నాటు చిక్కుళ్ళు అనమాట, అది సీజన్ కదా. అండ్ కాకరకాయ ఫ్రై. అండ్ ఇది వచ్చేసి గోంగూర పచ్చడి అనమాట, ఒకరోజు ముందు చేసింది అది.
So yeah! మా జర్మనీ ప్రయాణానికి ప్రిపరేషన్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. మా బాబాయ్ అప్పుడే గోంగూర తీసుకొని వచ్చాడు, అమ్మమ్మ తీస్తూ ఉందన్నమాట. గోంగూరని ఏంటంటే నేను కడిగి మంచిగా ఎండపెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకుంటాం అనమాట, పసుపు ఉప్పు వేసుకొని. అలా చేసుకొని కొంచెం మొత్తం మంచిగా ఆరిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ దాన్ని ప్యాకింగ్ అంతా చేసుకొని తెచ్చుకోవడానికి అనమాట అది. అండ్ మీ జర్మనీ తెచ్చుకున్నాక దాన్ని ఏంటంటే చట్నీ చేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు. ఇది సాయంత్రం అనమాట. నేను సంస్కృతి రవీంద్ర షాపింగ్కి వెళ్తున్నాం బేసిక్గా, ఇంకా కొనాల్సినవి ఉంటాయి. అండ్ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఒక పని ఉండి వెళ్తున్నాం అనమాట. ఆన్ the వేలోనే ఉంటారు వాళ్ళు. సో ఇంకా మా చెల్లి ఏంటంటే వెళ్ళేటప్పుడు నాకు ఇది కొనుక్కురండి బేకరీలో, అది కొనుక్కురండి అని చెప్తూ ఉంటే నవ్వుతున్నాం అనమాట. రవీంద్ర ఏదో పంచ్ డైలాగ్ వేస్తే నవ్వుతూ ఉన్నాను నేను. ఇంకా ఇండియా వస్తే నాకు బాగా ఇష్టమైన పనుల్లో ఒకటి ఏంటంటే రవీంద్రతో బయటికి వెళ్ళడం అనమాట బైక్ మీద. అసలు అంటే నా ఓల్డెన్ డేస్ అన్నీ గుర్తొస్తాయి, మళ్ళీ మ్యారేజ్ అయిన కొత్తలో డేస్ అన్నీ గుర్తొస్తాయి అనమాట. ఇండియా వస్తే నేను బాగా ఎంజాయ్ చేసే వాటిలో ఒకటి ఏంటంటే రవీంద్రతో పాటు బైక్ మీద బయటికి వెళ్ళడం. అండ్ ఈ మధ్య మా ఈ బుడ్డది కూడా రెడీ అయిపోయింది అసలు సంస్కృతి. నేను అసలు సంస్కృతి రవీంద్ర కానీ నేను కానీ అలా రెడీ అయ్యి బయటికి వెళ్దాం అనుకుంటే చాలు, మాకంటే ఫస్ట్ అదే అలర్ట్గా ఉంటుందన్నమాట. అండ్ బాబాయ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అండ్ సెకినాలు తినాలనిపిస్తుంది అని చెప్పేసరికి బాబాయ్ను మా చెల్లి ఇద్దరు ట్రై చేశారు. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చాయి అసలు. బట్ వీళ్ళు ఫస్ట్ టైం అనమాట తినడం, మాకు అలవాటు అవి. వామ్మో ఏంటి ఇంత గట్టిగా ఉన్నాయని అంటూ ఉన్నారనమాట. కానీ సెకినాలు అలానే ఉంటాయి గట్టిగానే, అలా ఉంటేనే టేస్ట్ అనమాట అవి. బట్ వాళ్ళు ఫస్ట్ టైం తినడం వల్ల కొంచెం వెరైటీగా అనిపించాయి. మాకైతే చాలా బాగా నచ్చాయి అసలు, సూపర్గా నచ్చాయి అసలు. అండ్ సెకినాలు తిన్న తర్వాత మా చెల్లి ఏంటంటే టీ పెడుతుందనమాట, బాబాయ్కి కషాయం పెడుతుంది తులసాకుతో, మాకేమో టీ పెడుతుంది. అండ్ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఆన్ the వేలో సంస్కృతి బయటికి వస్తే అడిగే ఫస్ట్ థింగ్ ఏంటంటే కోకోనట్ వాటర్, కొబ్బరి తింటా అంటది. అసలు కోకోనట్ వాటర్ తాగడానికే బయటికి వెళ్దామని గోల్ అనమాట రోజు అది. సో ఇంకా వెళ్ళే దారిలో కోకోనట్ వాటర్ తాగించి కొబ్బరి పెట్టి తీసుకెళ్ళామన్నమాట. దానికి బాగా ఇష్టం అసలు అది. అండ్ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ ముగ్గురిని అటు సైడ్ మా ఇల్లు సైడ్ పొలాలు ఉంటాయన్నమాట, చాలా దూరం కొంచెం వెళ్తే పొలాల్లోకి వాకింగ్కి తీసుకెళ్ళాం. అసలు వాళ్ళు ముగ్గురు సరదా మాటలు చూడాలి ఎంత సరదాగా ఉంటాయంటే. కాకపోతే ఏంటంటే ఆ కన్వర్జేషన్ లాంగ్ కన్వర్జేషన్ పెట్టాలన్నమాట. వీడియో ఇంకా లెంత్ అయిపోద్దని చెప్పి ఆ లాంగ్ కన్వర్జేషన్స్ ఎప్పుడు పెట్టను నేను. ఇంకా నైట్ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేసామన్నమాట నేను నాన్న. ప్యాకింగ్ అంటే ఇది మెయిన్ ప్యాకింగ్ కాదు, జస్ట్ పికిల్స్, కారం ఇవన్నీ ప్యాకింగ్ చేసుకుంటున్నాం అనమాట. అసలు ఇండియా నుంచి నేను ఏం తీసుకెళ్తున్నానో చెప్తాను. ఫ్రాంక్గా చెప్పాలంటే యూరోప్లో కానీ Germany lo కానీ ఇండియన్ సూపర్ మార్కెట్కి వెళ్తే అన్నీ దొరుకుతాయండి. బట్ నా వరకు అయితే కొన్ని స్పెసిఫిక్ థింగ్స్ కొంచెం అక్కడ ఫేక్గా అనిపిస్తాయి. అవి ఏంటంటే చిల్లీ పౌడరు, పసుపు, మసాలా పౌడర్స్, పికిల్స్. అవేంటంటే సూపర్ మార్కెట్స్లో కొన్ని బాగా ప్రిజర్వేటివ్స్ కలిపి అండ్ పసుపులో కలర్ వేసి అలా అనిపిస్తుంది నాకు. సో అవి మాత్రం ఇక్కడి నుంచి తీసుకెళ్తాను నేను. అండ్ కొన్ని సరుకులు కూడా తీసుకెళ్తాను. అవేంటంటే మినప్పప్పు, పల్లీలు, రాగులు అండ్ ఇడ్లీ రవ్వ. ఇవి మట్టుకు నేను ఎందుకు ఇంపార్టెంట్గా తీసుకెళ్తానంటే నాకు పల్లీలు ఇక్కడవే నచ్చుతాయి అనమాట, లోకల్వి. ఇడ్లీ రవ్వ కూడా మా లోకల్దే నచ్చుతుంది. Germany lo ఇడ్లీ బియ్యం ఇవి దొరుకుతాయి అనమాట, నాకు అవంత నచ్చదు. అండ్ మినపప్పు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది అనమాట అక్కడ. అది కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఎయిట్ నైన్ కేజీస్ తీసుకెళ్తాను నేను.
అండ్ రాగులు కూడా నాకు లోకల్వే నచ్చుతాయి అనమాట. ఈ ఫోర్ మాత్రం మ్యాండేటరీగా మర్చిపోకుండా తీసుకెళ్తాను నేను. అండ్ కందిపప్పు కూడా తీసుకెళ్ళొచ్చు మీరు కావాలనుకుంటే, బట్ మేము రెడ్ దాల్ తింటాం కాబట్టి రెడ్ దాల్ అక్కడ చాలా అవైలబుల్గా దొరుకుతుంది. సో అది మాత్రం నేను అక్కడే కొంటాను. ఇంకొకటి ఇంపార్టెంట్గా మేము తీసుకెళ్లే వాటిలో ఏంటంటే డ్రై కరివేపాకు అనమాట, డ్రై కర్రీ లీవ్స్. నేనైతే వేరే ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఏం విన్నానంటే డ్రై కర్రీ లీవ్స్ అయితే పట్టుకుంటున్నారు, తీసేస్తున్నారు, చెక్ చేసి అని చెప్పి చెప్పారు. కానీ మేము గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి తీసుకెళ్తున్నాం, మేమైతే ఎప్పుడూ అలా ఫేస్ చేయలేదు. So dry co dry curry leaves కూడా మేము కంపల్సరీగా తీసుకెళ్తాం వెళ్ళేటప్పుడు. గోంగూర అక్కడ మాకు చాలా రేర్గా దొరుకుతుంది అనమాట, అందుకని అది మటుకు మేము తీసుకెళ్తాం, ఎందుకంటే మాకు చాలా ఇష్టమైంది అనమాట అది. సో ఇక్కడ ఎండలో కాదు, జస్ట్ ఫ్యాన్ కింద ఒక వన్ డే అంతా ఎండ పెట్టేసి డ్రై రోస్ట్ చేసి ఉప్పు పసుపు వేసేసి తీసుకెళ్ళిపోవడమే లైట్గా ఆయిల్తో. అండ్ బిర్యానీ మసాలాలు కూడా తీసుకెళ్తాను నేను, అవి ఎక్స్పెన్సివ్ ఉంటాయి యాక్చువల్గా Germany లో, అండ్ అన్నీ దొరకవు కూడా. సో నేను ఏంటంటే మాకు వన్ టూ ఇయర్స్కి సరిపడా మసాలా దినుసులు అన్నీ తీసుకెళ్తాను, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా. ఇది ఆప్షనల్ అండి, బట్ నేను అప్పుడప్పుడు తీసుకెళ్తాను. అదేంటంటే బియ్యం పిండి, ఇంట్లో బియ్యం కడిగి ఎండపోసి పట్టించిన పిండి ఉంటుంది కదా, అది తీసుకెళ్తాను అనమాట. ఎప్పుడైనా సరే పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు చేయడానికి. ఇండియన్ సూపర్ మార్కెట్లో బియ్య పిండి దొరుకుతుంది కానీ చాలా బిర్ బరసగా దొరుకుతుంది అనమాట, అంత ఫైన్ పౌడర్ దొరకదు. సో అది మటుకు తీసుకెళ్తాను, ఎప్పుడన్నా మీకు స్నాక్స్ కావాలంటే తీసుకెళ్ళొచ్చు మీరు కూడా. సో ఇక్కడ ప్యాకింగ్ చూస్తున్నారు కదా, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, లీకేజ్ లేకుండా. సో ప్యాకింగ్ చేసుకునేటప్పుడు ఎక్కడైనా లీకేజ్ ఉందేమో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరీ చేసుకోండి. అండ్ కొన్ని థింగ్స్ ఉన్నాయండి, కొన్ని ఎయిర్లైన్స్లో ప్రాహిబిటెడ్ అనమాట, కంప్లీట్గా అసలు క్యారీ చేయడం కుదరదు. అవి ఏంటంటే ఎండు కొబ్బరి అండ్ గసగసాలు. మేము టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకెళ్ళినప్పుడైతే ప్యాకేజ్ అంతా ఇప్పేసి పడేశారు అవి. అండ్ ఇవే అనమాట మా బాబాయి చేసిన సకినాలు, చాలా బాగా వచ్చాయి యాక్చువల్గా. సో మీరు మాత్రం ట్రావెల్లో వెళ్ళేటప్పుడు గసగసాలు, ఎండు కొబ్బరి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళొద్దు. అండ్ బ్యాటరీ ఉన్న థింగ్స్ ఏవి కూడా చెక్ ఇన్ బ్యాగేజ్లో తీసుకెళ్ళకూడదండి, అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. అవి ఓన్లీ క్యాబిన్ బ్యాగేజ్లోనే తీసుకెళ్ళాలి. నేను కుకింగ్ రిలేటెడ్ ఇంకా వేరే కూడా తీసుకెళ్తాను, కానీ హ్యూజ్ క్వాంటిటీలో తీసుకెళ్ళేవి మాత్రం ఇవన్నమాట. ఈ వీడియోలో నేను మీకు అసలు ఏమేమి దొరుకుతాయి యూరోప్లో కానీ Germany లో కానీ, అండ్ ఏమేమి దొరకవు, అండ్ ఏం తెచ్చుకోవచ్చు, ఏం తెచ్చుకోవడానికి పాసిబిలిటీ ఉందో చెప్పాను కదా. అండ్ ఏ కొన్ని ప్రాహిబిటెడ్ థింగ్స్ కూడా చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో అసలు ఈ థింగ్స్ అన్నీ ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఏ థింగ్స్ ఎలా ప్యాక్ చేసుకోవాలి, బట్టలు ఎలా ప్యాక్ చేసుకోవాలి, గ్రాసరీస్ ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఏవి ఎలా ప్యాక్ చేసుకుంటే మీరు వెళ్ళే దేశానికి సేఫ్గా రీచ్ అవుతాయో చెప్తాను. ఎందుకంటే కొన్ని ఎయిర్లైన్స్ వాళ్ళు చాలా రఫ్ అండ్ టఫ్గా హ్యాండిల్ చేస్తారు ట్రాలీస్ అన్ని, ప్యాకింగ్ అన్నీ కూడా. సో ఇంటికి రీచ్ అయ్యే టైంకి అవి ఏంటంటే లోపల మొత్తం స్ప్రెడ్ అయ్యి పగిలిపోయి చాలా చిరాగ్గా అవుతాయి అన్నమాట. సో మేము ఏంటంటే గత ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఒక వేలో ప్యాక్ చేసుకుంటున్నాము, అలా చిరాగ్గా అవ్వకుండా ఇంటికి సేఫ్గా రీచ్ అయ్యేలాగా. అది ఎలాగో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇక్కడ మా నాన్నకి ధ్రువాంశని అప్పచేసి అప్పచెప్పేసి పడుకోబెట్టమని చెప్పామన్నమాట, ఎందుకంటే మూవీకి వెళ్దామనే ప్లాన్ ఉంది మాకు. బట్ సంస్కృతి మాత్రం పసిగట్టేసింది, నేను కూడా వస్తాను మీతో మూవీకి అని ఏడుస్తూ ఉంటే సరే దాన్ని ఇంకా మూవీ స్టార్ట్ అవ్వడానికి టైం ఉందని చెప్పి దాన్ని బయటికి తీసుకెళ్ళి కొంతసేపు అలా తిప్పి తీసుకొచ్చామన్నమాట ఇంటికి. పడుకోబెట్టేసాను, దాన్ని కూడా పడుకోబెట్టేసి అఖండ టూ మూవీకి వచ్చాము. చెప్పాలంటే మూవీ not bad అని చెప్పాలి. కొన్ని సీన్స్ ఓవర్ ఉన్నాయి, కొన్ని సీన్స్ యావరేజ్ ఉన్నాయి. ఓవరాల్గా అయితే not bad అని చెప్పాలి. So that's all for today's video అండి. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అయ్యి అండ్ నచ్చితే please don't forget to like, comment and share. And next video తప్పకుండా చూడండి.
ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. And we will see you in the next video. Thank you for watching. Bye bye.